లోక్సభ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైనప్పటికీ కూడా కాంగ్రెస్ రెండు స్థానాలకైతే అభ్యర్థులను ప్రకటించలేదు. ఖమ్మం, కరీంనగర్కు ఇంతవరకు కూడా అభ్యర్థులను ప్రకటించలేదు. ఈ అభ్యర్థుల ఎంపికపై అయితే కసరత్తు అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడికి ఇవ్వాలా, భట్టి విక్రమార్క భార్యకి ఇవ్వాలన్న దానిపై అయితే చర్చలు అయితే కొనసాగుతున్నాయి. ఇద్దరు నేతలు కూడా పట్టు వేయడం లేదని తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు అయితే అభ్యర్థులను అయితే ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. ఇక కరీంనగర్ విషయానికి వస్తే కరీంనగర్లో అయితే చాలామంది ఆశావాహులు ఉన్నారు. రాజేందర్ రావు కావచ్చు, ప్రవీణ్ రెడ్డి కావచ్చు, అలాగే తీన్మార్ మల్లన్న కావచ్చు, రమ్యారావు కావచ్చు, వీరందరూ అయితే టికెట్ను ఆశిస్తున్నారు. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ ఎవరి పేరును కూడా ఇప్పటివరకు ప్రకటించలేదు. సో నామినేషన్ ప్రక్రియ ఇప్పటికే స్టార్ట్ అయింది. సో ఇప్పటికైనా ప్రకటించాలని చెప్పేసి అయితే కింది స్థాయి నాయకులు అయితే అనుకుంటున్నారు. చాలామంది ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి కాంగ్రెస్ శ్రేణుల్లో అయోమయం అయితే నెలకొంది. అయితే కరీంనగర్కి సంబంధించి అయితే ప్రవీణ్ రెడ్డికి టికెట్ వస్తుందని చాలామంది అయితే భావించారు. అయినప్పటికీ కూడా ఆయనకు టికెట్ రాకపోవచ్చు అని చెప్పేసి అయితే స్థానికంగా చర్చ జరుగుతుంది. రాజేంద్రరావుకు టికెట్ ఇచ్చే అవకాశం ఉందని స్థానికంగా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆయన పేరు అధికారికంగా ప్రకటించినప్పటికీ కూడా రాజేందర్ రావు అయితే నామినేషన్ వేశారు. ఈ నేపథ్యంలో ఆయన పేరే ఖరారు కావచ్చు అనే ఒక ప్రచారం అయితే స్థానికంగా కొనసాగుతుంది. ఇక ఖమ్మం జిల్లాకు సంబంధించి ఇంకా పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. సో అతి త్వరలోనే దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.